జై శ్రీమన్నారాయణ.
క్షత్రియుడు కూడా తన దగ్గర ఉండేటటువంటి ధనుర్బాణాలని వాడుతూ దాని వలన తేజస్సు పెంచుకుంటూ ఉంటాడు. అది క్షత్రియ లక్షణం. అందుకనే నువ్వు కూడా రాక్షసులని చూడగానే బాణం వేస్తావు. ఓ రామా, దీని పర్యవసానం ఎట్లా ఉంటుందో చెబుతున్నాను విను, ఓ చిన్న కథ చెప్తా విను అంటూ సీతమ్మ వారు రామచంద్రుడికి ఒక చిన్న కథను చెప్తోంది. ఏమని? రామా, పూర్వము ఒక అడవిలో మృగాలు పక్షులు అన్నీ కలిసిమెలిసి ఉండేవి. వాటితో పాటు ఆ అడవిలోనే తపస్వి సత్యవాక్ శుచి ఒక పవిత్రమైనటువంటి ఋషి కూడా ఉండేవాడు. అయితే ఒకరోజు ఏమైందంటే, ఈ ఋషి చేసేటటువంటి తపస్సును చెడగొట్టడం కోసం దేవేంద్రుడే ఒక సైనికుడి రూపాన్ని దాల్చి ఈ అడవిలో ఈ ఋషి దగ్గరికి వచ్చి ఈ ఋషితో అంటాడనమాట దేవేంద్రుడు, ఓ ఋషి, ఇదిగో నా దగ్గర ఒక కత్తి ఉంది, దీనిని కొంచెం నీ దగ్గర దాచిపెడతావా కొంతకాలం అని దేవేంద్రుడు ఆ ఋషిని అడుగుతాడు. ఆ ఋషి సరే అన్నాడు. ఇక ఆ దేవేంద్రుడు కత్తిని ఇచ్చి వెళ్ళిపోయాడు. అయితే ఈ ఋషి కత్తిని మరి భద్రంగా పెట్టాలి కనుక దానిని తన దగ్గరే పెట్టుకున్నాడు. ఎందుకంటే మాట ఇచ్చాడు కదా దేవేంద్రుడికి, కాపాడుతాను కత్తిని అని. అందుకని ఆ కత్తిని తన దగ్గరే పెట్టుకుంటూ ఆ కత్తిని కాపాడటం మీదనే తన ధ్యానాన్నంతటిని కూడా పెడుతూ అడవిలో తిరుగుతున్నప్పుడు కూడా ఆ కత్తిని తన దగ్గరే పెట్టుకునేవాడు ఆ ఋషి. నా వినాయాతి తం ఖడ్గం, కత్తి లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళేవాడే కాడు ఋషి. ఆ రకంగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ ఋషికి తపస్సు మీద శ్రద్ధ తగ్గి కత్తి మీదనే శ్రద్ధ బాగా పెరిగింది. కొంచెం రౌద్ర స్వభావం కూడా కత్తి దగ్గర ఉండటం వల్ల పెరుగుతూ పెరుగుతూ ఇక అడవిలో తిరుగుతూ ఉండేవాడు కనుక కత్తి లేకుండా ఉండలేక కత్తిని మెల్లిగా వాడుతూ ఉన్నది కనుక వాడుతూ ఆ రకంగా రౌద్ర స్వభావము కాస్త బాగా పెరిగి తపస్సు అంతా కూడా మానేసి అన్నీ రుద్రకార్యాలే చేస్తూ కత్తిని వాడుతూ ఒళ్ళు తెలియనటువంటి కోపముతో అధర్మ కార్యాలు చేస్తూ చివరకు జగామ నరకం మునిహి, చివరకు నరకం పాలయ్యాడు రామా.
అంటూ సీతమ్మవారు రామచంద్రుడికి ఒక ముని తను కత్తిని దగ్గర పెట్టుకోవటం వల్ల రుద్రస్వభావము ఏ రకంగా పెరిగి ఆ ముని సర్వనాశనమయ్యాడో ఆ విషయాన్ని సీతమ్మవారు రామచంద్రుడికి చెబుతూ ఉంది. సీతమ్మ శ్రీరామచంద్రుడితో చెబుతోంది, రామా, ఆయుధము దగ్గర పెట్టుకోవటం వలన ఆ మునికి ఆ రకంగా వైపరీత్యం ఏర్పడింది. రామా, ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే నాకు నీ మీద ఉండేటటువంటి స్నేహాచ్చ బహుమానాచ్చ, ప్రేమతోని గౌరవముతోని ఇవన్నీ చెబుతున్నానే కానీ రామా, ఇవన్నీ నీకు తెలియదని కాదయ్యా, నీకన్నీ తెలుసును. రామా, నీకు రాక్షసులకు ఏ విధమైనటువంటి పగ వైరము లేనే లేదు. అందుకని వాండ్లను వధించాలనేటటువంటి నిర్ణయం మంచిది కాదు అంటున్నాను. అపరాధం వినాహంతుం లోకాన్, అపరాధము లేకుండానే ప్రాణులను హింసించటమనేటటువంటిది నా కామయే, నాకిష్టం లేదు రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.